అమ్మవే అమ్మవే బ్రహ్మం అమ్మా, మా అమ్మవే బ్రహ్మం అమ్మా. అమ్మవే అమ్మవే బ్రహ్మం అమ్మా, మా అమ్మవే బ్రహ్మం అమ్మా. ఆర్తుల ఆకలి తీర్చే అందరి అమ్మవు నీవే, నీ భక్తుల బ్రోవగ వచ్చిన కలియుగ బ్రహ్మము నీవే. అవని ఎంత వెదకి చూచినా నీ వంటి అమ్మ మాకు దొరకదే. అమ్మవే అమ్మవే బ్రహ్మం అమ్మా, మా అమ్మవే బ్రహ్మం అమ్మా. భక్తితో నీ ఇంటికొస్తిమమ్మా, మమ్ము ముక్తి చూపి ఆదుకొను మమ్మా. అమ్మ భక్తితో నీ ఇంటికొస్తిమమ్మా, మమ్ము ముక్తి చూపి ఆదుకొను మమ్మా. కడగండ్ల పాలైన ముక్తి మార్గం చూపమ్మా, కడగండ్ల పాలైన ముక్తి మార్గం చూపమ్మా. నీవు తప్ప ఎవరు లేరులే, మాపై కరుణ చూపి మమ్ముగాచవే. అమ్మవే అమ్మవే బ్రహ్మం అమ్మా, మా అమ్మవే బ్రహ్మం అమ్మా. ధ్యానం నీవే అంటేరమ్మా, జ్ఞానం నీవే అంటీరమ్మా. అమ్మ ధ్యానం నీవే అంటీరమ్మా, జ్ఞానం నీవే అంటీరమ్మా. నిన్ను నమ్మిన భక్తులకై వ్యయ ప్రయాసలెంచగ, నిన్ను నమ్మిన భక్తులకై వ్యయ ప్రయాసలెంచగ, నిన్నెంచుట ఎవరి తరమటే, నీ మహిమలు వర్ణించతరమటే. అమ్మవే అమ్మవే బ్రహ్మం అమ్మా, మా అమ్మవే బ్రహ్మం అమ్మా.
ఆర్తుల ఆకలి తీర్చే అందరి అమ్మవు నీవే. నీ భక్తుల బ్రోవగ వచ్చిన కలియుగ బ్రహ్మము నీవే. అవని అంత వెదకి చూచినా నీ వంటి అమ్మ మాకు దొరకదే. అమ్మవే అమ్మవే బ్రహ్మం అమ్మా, మా అమ్మవే బ్రహ్మం అమ్మా.